Hi hello friends, welcome back to my YouTube channel. ఈరోజు డ్యూటీ చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే 4:20 అవుతుంది. సో ప్రతిరోజు మేము 3కి వెళ్ళిపోతాము, ఎందుకంటే 4 ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇక ఈరోజు డ్రైవర్కు కొంచెం పని ఉండడం వల్ల రాలేదు. ఇక రోడ్డుకి వచ్చి మేము ట్యాక్సీ కోసం ఎదురు చూస్తున్నాము. ఇక్కడ గల్ఫ్లో ఒకటి నాకు ఇబ్బంది అనిపిస్తుంది. చూడండి, 4:20 అవుతుంది. ఇక్కడ ట్యాక్సీకి వెళ్ళాలంటే రోడ్ మీదకి వచ్చి మనం ట్యాక్సీ కొరకు చూడాలి. సో ట్యాక్సీ ఛార్జ్ కూడా ఎక్కువనే ఉంటుంది. మన పోయేదేముంది, వాడే ఇస్తున్నాడు కాబట్టి ఇక ట్యాక్సీ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ట్యాక్సీలో వెళ్తే జల్దీ వెళ్తాం మనం ఇంటికి. అదే గిట్ట మనం బస్సుకి వెళ్తే గిట్ట చాలా టైం పడుతుంది, ఇంకా తిరిగి నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో మేము ట్యాక్సీకే వెళ్తాం. ఇక ట్యాక్సీ కోసం అని చూస్తున్నాము. చూడండి ఎంత ట్రాఫిక్ ఉన్నదో. ఇక చాలామంది ఎక్కువ డబ్బులు అడిగిర్రు, ఒక అతను అయితే తక్కువ అడిగిండు. సో ఇక ట్యాక్సీలో కూర్చున్నాము, ఇక బయలుదేరినాము. ఇక ఎప్పుడు చేరుకుంటామో తెలియదు, ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉంటుంది, చాలా ట్రాఫిక్ ఉంటుంది. 4:20కి కానీ 4కి కానీ మనం డ్యూటీ అయిపోయిన తర్వాత బయటకు వస్తే గిట్ట, ఎందుకంటే అందరు డ్యూటీ అయిపోయే టైం అది. సో వెళ్తే 3కి ముందే వెళ్ళాలి, లేకపోతే ఇక 6 తర్వాతనే వెళ్ళాలి. ఈ టైంకి మాత్రం బయటికి రావద్దు గల్ఫ్లో, ఎందుకంటే ప్రతి ఒక్కరు డ్యూటీ టైమ్స్ అయిపోతాయి. ఇప్పుడు ఇక మేము ఫర్వానియా చేరుకున్నాము. ఎలాగెలాగో వేరే రూట్లోకి వెళ్ళి పట్టుకొచ్చిండు కాబట్టి కొంచెం తొందరనే వచ్చినాము. ఒకవేళ మెయిన్ రూట్కే పట్టుకొస్తే కూడా చాలా లేట్ అయ్యేది. ఇక్కడ గల్ఫ్లో ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడేది ట్రాఫిక్ విషయంలోనే, చాలా లేట్ అవుతుంది. డ్యూటీ ఏమో కానీ ఇక్కడ ఇదే మాకు పెద్ద ప్రాబ్లం.